ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, janagalam ప్రేక్షకులకు స్వాగతం. నూతన సంవత్సర వేడుకలను కేరింతలు ఆనందోత్సాహాల మధ్య ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకున్నారు. శుభాకాంక్షల వెల్లువతో ప్రతి ఒక్కరూ తమ ఆనందోత్సాహాన్ని పంచుకున్నారు. అనేక దశాబ్దాలుగా సంవత్సరాలు మారుతున్నాయి, క్యాలెండర్లు మారుతున్నాయి, కానీ మనిషి యొక్క ఆలోచన సరళి, మనిషి యొక్క ఆలోచన క్రమంలో వస్తున్న మార్పులేమిటి, ఒక మనిషి ఎదుగుదలకు మరొక మనిషి ఏ విధంగా చేయూతనిచ్చి సాయం అందించగలిగే మనస్తత్వాన్ని, విశాల భావాలను చూపించగలుగుతున్నారనేది ఎప్పటికీ నిలిచి ఉండే ప్రశ్న. కేవలం ఒక రాత్రికి మాత్రమే ప్రతి ఒక్కరూ బాగుండాలనే ఆలోచన క్రమంతో ముందుకు వెళ్ళే ఈ తరహా సెలబ్రేషన్స్తో మనం ఏ మాత్రం అభివృద్ధిని సాధించగలుగుతాం, ఏ విధంగా మన సమాజ పురోగతిని కాంక్షించగలుగుతామనే విశ్లేషణ ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక దశాబ్దాల క్రితం ప్రస్తుతం ఇవాళ మనం ఉన్నటువంటి సొసైటీలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మన చుట్టూ ఉన్న కష్టాలు ఏ విధంగా ఉన్నాయి, మన చుట్టూ ఉన్న మనుషులు అనుభవిస్తున్న జీవన స్థితిగతులలో ఎదురవుతున్న ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయనే అంశాలను ఒక్కసారి మనం గమనిస్తే ఇదే పరిస్థితి గడిచిన అనేక దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తుంది. మన తెలుగు నేలపై ప్రతి ఒక్కరికి సుపరిచితమైన శ్రీశ్రీ మహా ప్రస్థానం పుస్తకాన్ని ఒక్కసారి మనం తరచి చూస్తే ఆ maha prastanam అనే టైటిల్ పుట్టింది ఒక కన్నీటి ప్రవాహం నుంచి, తనదైన స్నేహితుడిని కోల్పోయిన బాధ నుంచి శ్రీశ్రీ అశ్రు నయనాలతో రాసిన అక్షరాల సమూహం నుంచి పుట్టిన మహాప్రస్థానానికి సంబంధించిన ఒక ఇవాళ మీ ముందుంచే ప్రయత్నాన్ని janagalam చేస్తోంది. కేవలం నూతన సంవత్సర శుభాకాంక్షలు అనే ఒక గ్రీటింగ్ కార్డ్తో మనం తెలియజేసే ఆనందం ఏదైతే ఉంటుందో అంతకు మించిన అనుభూతిని, అనుభవాన్ని, అంతకు మించిన స్ఫూర్తిని ప్రస్తుతం నేను చదివి వినిపించబోయే ఈ కవిత మీకు అందిస్తుందనే ఆలోచనతో ప్రస్తుతం ఈ ప్రయత్నాన్ని janagalam చేస్తోంది. తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదిలి తలపోసినవేవి కొనసాగకపోగా పరివేదన బరువు బరువు కాగా అటు చూస్తే ఇటు చూస్తే ఎవరూ చిరునవ్వు చేయూత ఇవ్వక మురికితనం కరుకుతనం నీ సుకుమారపు హృదయానకు గాయం చేస్తే అటు పోతే ఇటు పోతే అనాదరణతో అలక్ష్యంతో చూసి ఒక్కణ్ణి చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం, తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం. దొంగ కులసలే మెసలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తల వంచుకునే వెళ్ళిపోయావా నేస్తం, చిరునవ్వులనే పరిశేచన చేస్తూ అడుగడుగునా పొడచూపే అనేకానేక శత్రువులతో పొంచి చీకట్లో కరవజూసే వంచకాల ఈ లోకంతో పొసగక అంచితానంత శాంత సామ్రాజ్యం దేన్ని వెతుక్కుంటూ వెళ్ళావోయ్ నేస్తం, ఎంత అన్యాయం చేశావోయ్ నేస్తం, ఎన్ని ఆశలు నీ మీద పెట్టుకుని ఎన్ని కలలు నీ చుట్టూ పోగేసుకుని అన్నీ తన్ని వేశావా నేస్తం, ఎంత దారుణం చేశావయ్యా నేస్తం. బరంపురంలో మనం ఇంకా నిన్నగాక మొన్న మాట్లాడుతున్నట్టే ఉంది. కాకినాడ నవ్య సాహిత్య పరిషత్తును కలకలలాడించిన నీ నవ్వు కనపడకుండా పోయిందా ఇంతట్లోనే. విశాఖపట్నం వీధుల్లో మనం ఉదయిని సంచికలు పట్టుకు తిరగడం జ్ఞాపకం ఉందా? చెన్నపట్టణపు సముద్ర తీరంలో అన్నీ పిచుక గూళ్ళేనా కట్టింది?
సాహిత్యమే సమస్తము అనుకుని ఆకలి నిద్ర లేక ఎక్కడ ఉన్నామో ఎక్కడకు పోతామో తెలియని ఆవేశంతో చుక్కలలో ఆదర్శాలను లెక్కిస్తూ ఎక్కడికో పోతున్న మనల్ని రెక్కపట్టి నిలబెట్టి లోకం ఎన్నెన్ని దుస్సహ దృశ్యాలు చూపించి ఎన్నెన్ని దుస్తర విఘ్నాలు కల్పించి కలలకు పొగలను కాటుకలను కప్పి శపించిందో శఠించిందో ఎక్కడకు విసిరిందయ్యా నిన్ను, ఎంత మోసగించిందయ్యా మమ్ము. ఎవరు దుఃఖించారు లేనేస్తం నువ్వు చనిపోతే, ఏదో నేను ఆరుగురు స్నేహితులు తప్ప. ఆకాశం పడిపోకుండానే ఉంది, ఆఫీసులకు సెలవు లేదు, సారా దుకాణాల వ్యవహారం సజావుగానే సాగింది. సానుభూతి సభలలో ఎవరు శాస్త్రునేత్రాలు ప్రదర్శించనే లేదు నీకోసం. ఎవరి పనులలో వాళ్ళు, ఎవరి తొందరలో వాళ్ళు, ఎవరికి కావాలి నేస్తం ఏమైపోతేనేం నువ్వు, ఎవరూ నిన్ను స్మరించడం లేదులే. ఎవరికి కావాలి నేస్తం నువ్వు కాగితం మీద ఒక మాటకు బలి అయితే, కనపడని ఊహ నిన్ను కబలిస్తే, అందని రెక్క నిన్ను మంత్రిస్తే నిమంత్రిస్తే, ఎవరికి కావాలి నేస్తం ఏమైపోతేనేం నువ్వు. మా బురద రోజూ హాజరు, మా బురఖా తగిలించుకున్నాం, మా కాళ్లకు డెక్కలు మొలిచాయి, మా నెత్తికి కొమ్ములు లాగే, మమ్మల్ని నువ్వు పోల్చుకోలేవు నేస్తం లేదు, నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు, నిరుత్సాహాన్ని జయించడం నీ వల్లనే నేర్చుకుంటున్నాము. ప్రతికూల శక్తుల బలం మాకు తెలుసు, భయం లేదులే అయినప్పటికీ నీ సాహసం ఒక ఉదాహరణ, నీ జీవితమే ఒరవడి, నిన్న వదిలిన పోరాటం నేడు అందుకొనక తప్పదు. కావున ఈ నిరాశామయ లోకంలో కథన శంఖం పూరిస్తున్నాను, ఇక్కడ నిలబడి నిన్ను ఇవాళ ఆవాహనం చేస్తున్నాను. అందుకో ఈ చాచిన హస్తం ఆవేశించు నాలో, ఇలా చూడు నీ కోసం ఇదే నా maha prastanam అంటూ శ్రీశ్రీ తనదైన స్నేహితుడి కోసం ఎంతో భావోద్వేగంతో పలికిన ఈ పదాల సమూహం ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి జీవితంలో ఆకలింపు చేసుకోవాల్సిన సందేశంగా మనం పంచుకుంటున్నాం. నేటి పరిస్థితులు, నేటి కష్టాలు, నేడు ఈ మనిషి ఎదుర్కొంటున్న బాధలు నాటి కాలంలో కూడా ఉన్నవే. ఎప్పటికీ మనిషి యొక్క ఆలోచన ధోరణిలో ఏ విధమైన మార్పు లేదు. మనిషి కలల్ని హరించేవారు అడుగడుగునా ఎదురుపడుతూనే ఉంటారంటూ శ్రీశ్రీ పంచిన ఈ అద్భుత సందేశాన్ని ఈ నూతన సంవత్సర వేళ ప్రతి ఒక్కరూ ఆదర్శప్రాయంగా తీసుకోవాలని, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి అనే స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయాలని, మన కలల చాటున దాగిన కన్నీళ్లు, ఆశయాల కొలిమిని రగిల్చే ఆలోచన ప్రవాహాన్ని ఎప్పటికీ నియంత్రించకూడదని ఆశిస్తూ janagalam తెలుపుతోంది నూతన సంవత్సర శుభాకాంక్షలు.